Telangana రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇప్పుడే అందిన మీ అందరికైతే ఒక తాజా శుభవార్త అనమాట. rythubharosa అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈరోజు ప్రారంభం అవుతున్నట్టయితే మనకి ప్రభుత్వం నుంచి అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. మీరందరూ ఇక్కడ మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోవచ్చు. ఈరోజు తప్పకుండా మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. అమౌంట్ విషయంలో మీ అందరికీ చెప్పేది ఒకటే, మనకి ఇక్కడ ఈ రోజు వచ్చేసి మనకైతే ఎకరం నుంచి మొదలు పెడితే ఇరవై ఎకరాల లోపు అందరికీ డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఈరోజు మీ ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకొని మీ ఖాతాలో డబ్బులు పడ్డాయా లేవని చెప్పి కూడా అయితే కామెంట్ చేయండి. మనకి ఈ రోజు మధ్యాహ్నం నుంచి మనకైతే విడత అయితే స్టార్ట్ చేశారనమాట. అమౌంట్ అయితే పడుతూ వస్తున్నాయి జిల్లాల వారీగా. మొత్తం ముప్పై రెండు జిల్లాల వారికి మనకైతే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేస్తుందన్నమాట. మీకు మీ ఖాతాలో కూడా తప్పకుండా డబ్బులు అయితే ఈ రోజు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత తప్పకుండా నాకు ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోను కూడా మీ అందరు రైతులకైతే షేర్ చేయండి, తెలిసిన రైతులందరికైతే. అయితే ఇక్కడ అమౌంట్ విషయంలో నేను చూపిస్తాను ఇప్పుడు క్లియర్గా మీకు ఏ ఏ జిల్లాల వరకు ముందుగా పడుతున్నాయి, ఇంకా పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, మొత్తం ఎన్ని జిల్లాలకు ప్రభుత్వం విడుదల చేస్తుంది, ఎంత మొత్తం అమౌంట్ పడుతున్నాయి అనే దాని గురించి నేను స్పష్టంగా అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొత్తం మనకి ఎకరానికి పదిహేను వేల చొప్పున మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తుంది అనమాట. ఓకేనా, ఎకరానికి పదిహేను వేలు, అలానే ఐదు వందల రూపాయలు అయితే బోనస్ డబ్బులు కలిపి ఎకరానికి పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. అలానే అమౌంట్ విషయంలో ఇంకొకటి ఏంది అంటే ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న రైతులందరికైతే ప్రభుత్వం అయితే అందజేయాలని చూస్తుంది కాబట్టి తప్పకుండా మీకు కూడా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. ఎదురు చూడండి మీరు కూడా అయితే. ఇక్కడ రైతులకు వచ్చేసి అయితే పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు వచ్చేసి అయితే పన్నెండు వేలు, వరి పంటకైతే ఐదు వందల రూపాయల బోనస్ డబ్బులు అనమాట. మీరు ఇక్కడ చూడండి, అమౌంట్ అనేది తప్పకుండా వస్తుంది కాబట్టి మీరు ఈరోజు ఈవినింగ్ వరకు వెయిట్ చేయండి, మీ అందరి ఖాతాలో పడతాయి. ఒకవేళ ఈ రోజు కూడా మీకు పడకపోతే రేపైతే తప్పకుండా అయితే మీ ఖాతాలో పడతాయి. అమౌంట్ పడితే మాత్రం తప్పకుండా ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ రైతులందరూ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thanks for watching. Thank you guys. జై హింద్.